శ్రీకాళహస్తి క్షేత్రం అంత పరమపావనమైన క్షేత్రం. అక్కడ 63 మంది నాయనార్లు, శంకరాచార్య స్వామి వారు ప్రతిష్ఠించినటువంటి గొప్ప స్ఫటికలింగం చండీశ్వరుడు, ధర్మరాజ ప్రతిష్ఠిత లింగం, యమధర్మరాజ ప్రతిష్ఠిత లింగం, చిత్రగుప్త ప్రతిష్ఠిత లింగం, మార్కండేయ ప్రతిష్ఠిత లింగం, ఎన్ని శివలింగాలు. అలా ప్రదక్షిణంగా నడిచి వెడుతుంటే అరుగు మీద అంతా శివలింగాలే. అటు వెడితే జ్ఞానప్రసూనాంబ, ఇటు వస్తే కాళహస్తీశ్వరుడు. అరుగుల నిండా శనీశ్వరుడికి కూడా పూజ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పంచముఖ నాగేంద్రలింగంగా నేను వచ్చి వెలిశాను కాబట్టి రాహుకేతువులు ఇక్కడికి వచ్చి ఎవరు దర్శనం చేసుకుంటారో వాళ్ళని బాధించరు అని వరమిచ్చాడు. అందుకే రాహుకేతు గ్రహముల వలన యజమాని బాధపడుతుంటే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజలు ప్రత్యేకం అక్కడ చేయించుకుంటారు. అది కారణం. అంతటి వైభవోపేతమైనటువంటి క్షేత్రం శ్రీకాళహస్తి.